జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల కోసం బీఆర్ఎస్ ఒకవైపు, కాంగ్రెస్ ఒకవైపు తీవ్రంగా ప్రచారం చేసుకుంటూ విమర్శించుకుంటున్నారు, తప్పేం లేదు. కానీ ఎంత దారుణంగా విమర్శించుకుంటున్నారంటే బూతులు. ఒక ముఖ్యమంత్రి స్థాయి హోదాలో ఉన్నటువంటి వ్యక్తి రేవంత్ రెడ్డి, అతనేమంటున్నాడంటే ఆ పది సంవత్సరాలు ఆ చెత్తనా కొడుకే ఉన్నాడు కదా, మరి ఆ చెత్తనా కొడుకు ఈ చెత్త ఎందుకు ఎత్తలేదు అంటూ ఈ కేటీఆర్ని అయితే విమర్శించడం జరిగింది. ఆ చెత్తనా కొడుకు మున్సిపల్ మంత్రిగా ఉన్నాడు కదా, మరి ఏం చేశాడు ఇప్పటి వరకు? జూబ్లీ హిల్స్ లో ఎటు చూసినా చెత్తే చెత్తే అంటున్నాడు, మరి మున్సిపల్ మంత్రిగా ఏం చేశాడని రేవంత్ రెడ్డి అంటున్నాడు. దీనికి కౌంటర్ ఇస్తూ కేటీఆర్ ఏమంటున్నాడంటే, నువ్వు మగ పుట్టికి పుడితే, నువ్వు మగాడివే అయితే రారా చూసుకుందాం, లైవ్ డిటెక్ట్ లో మాట్లాడుకుందాం, ఎవడు అబద్ధాలు చెప్తున్నాడో తెలుస్తుంది అంటూ కేటీఆర్ కూడా అదే పదజాలంతో మాట్లాడాడు. దీని అంతటికి ఆజ్యం పోసింది మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఇష్టం వచ్చినట్లుగా తిట్టడం, ఆ ప్రెస్ మీట్ లోనైతే ఏం మాట్లాడతాడో అతడికే అర్థం కాదు. ఏమనంటే మా తెలంగాణలో ఇట్లనే మాట్లాడతాం, ఇదంతా కామన్ అన్న విధంగా మాట్లాడుతున్నారు. తెలంగాణలో ఇది కామన్ కాదు. తెలంగాణ ముఖ్యమంత్రులు ఇంతకుముందు చాలా మంది పనిచేశారు. కాకపోతే అప్పుడు రాష్ట్రం సపరేట్ గా అవ్వకపోయినా తెలంగాణలో ఉన్నటువంటి వారు చాలా మంది మంత్రి పదవిలో ఉన్నప్పుడు ఇంత చండాలంగా ఎవరు మాట్లాడలేదు. వాళ్ళు మంత్రి పదవులు చేశారు ఇంతకుముందు, ముఖ్యమంత్రులు చేయకపోయినా మంత్రులుగా చేశారు కేసీఆర్ కంటే ముందు. కేసీఆర్ కూడా ఇంతకుముందు చేశాడుగా, మరి ఎక్కడ ఇలాంటి బూతులు ఎందుకు మాట్లాడలేదు? ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎందుకు అంటే అడిగేవాడు లేడు, ఆపేవాడు లేడు అని ఇప్పుడు కొడుకు వచ్చింది. కేసీఆర్ తిట్టడం వల్ల రేవంత్ రెడ్డి కూడా అదే పదజాలంతో ఇప్పుడు తిడుతున్నాడు ఓట్ల కోసం. వీళ్ళు సభ్య సమాజానికి ఏం నేర్పిద్దామని ఇప్పుడు ఈ మాటలు విని ఇంట్లో పిల్లలు కూడా ఇదే విధంగా మాట్లాడుతున్నారు. ఒక ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి మాట్లాడితే తప్పులేనిది, మేము మాట్లాడితే తప్పు ఏంటన్న విధంగా పిల్లలు మాట్లాడతారు. ఈ సమాజాన్ని ఎటు తీసుకెళ్తారు ఈ రాజకీయ నాయకులు? విమర్శించుకోవడం తప్పేం కాదు, ఎవరిని ఎవరైనా విమర్శించుకోవచ్చు. అది చట్టపరంగా విమర్శించుకోవాలి, వినసొంపు విమర్శించుకోవాలి. అంతేగాని ఇంత దారుణంగా, ఇంత చండాలంగానా?